ఇక మృతి చెందిన జీవి దగ్గర మనం ఎలా ప్రవర్తించాలి, అతనికి చేయాల్సిన కర్మకాండ ఏమిటి, ఎవరు చెయ్యాలి, ఎలా చెయ్యాలి, మైల ఎన్ని రోజులు పట్టాలి, దాంట్లో పాటించవలసిన ఆచార వ్యవహారాలు ఏమిటో ఇవాల్టి అధ్యాయాల్లో వస్తుంది. ముఖ్యమైనది ఏమిటంటే మనం గుర్తుపెట్టుకోవలసింది, రోగిణోంతికమాసాద్య శోచితవ్యం నబాంధవైః. రోగిణోంతికమాసాద్య శోచితవ్యం నబాంధవైః స్మరణీయం పవిత్రం మే నామధేయం ముహుర్ముహుః. విష్ణుమూర్తి స్వయంగా చెప్పిన మాట ఇది. చాలామంది తెలియక అక్కడ కూర్చుని ఏడుస్తూ ఉంటారయ్యా పోయిన వాడి దగ్గర, ఎందుకో తెలియదు, వాడు రాడు కదా. రోగిణగా అంత్యకం ఆసాద్య బాంధవైః న శోచితవ్యం. రోగి దగ్గర కూర్చుని ఎవరూ ఏడవద్దు అన్నాడు. మనం రెండు కారణాల వల్ల ఏడుస్తాం. ఒకటి, మమకారం వదిలిపెట్టలేకపోతున్నాం, అది నిజమే. రెండోది, ఎవరన్నా ఏమన్నా అనుకుంటారేమో ఏడవకపోతే, ఇదొకటి కూడా కొంత ఉంటుందండి. కనీసం ఆ రెండో దాన్నైనా తగ్గించుకోవాలి. ఎవడి కోసమో ఏడుస్తామా? ఇంతకాలం వీడి కోసం ఏడిచాం, ఇప్పుడు ఎవడి కోసం? ఎందుకు ఈ నటన, ఎందుకు ఈ అభినయం? మనకి దుఃఖం లేదు, ఏడవం అంతే. జ్ఞానం ఉన్నవాడికి దుఃఖం ఉండదండి. ఇంతకాలం ప్రేమించారు మనిషి, అతను వెళ్ళిపోతే ఏడవట్లేదు. అతను వెళ్ళిపోవడం కూడా జ్ఞానం కాబట్టి ఏడవట్లేదు. ఇక్కడ ఆ జ్ఞానం ఉంది ఆవిడకి, ఎందుకు ఏడవాలి? ఎందుకు ఏడవాలి? ఏడుస్తూ కూర్చుంటేనా గొప్ప? అంత ఏడుస్తున్నారంటే వెర్రి మమకారం, అజ్ఞానంలో ఉన్నారన్నమాట. రేపు ఏడిచేవాడు పోడా? అందుకని శాస్త్రం ఏం చెబుతుందో ఏడవద్దని చెబుతుంది. రోగిణో అంతికమాసాద్య శోచితవ్యం నబాంధవకి. ఏడవకండి, ఎందుకు ఏడుస్తారు ఊరికి? అంతకు బదులు ఓ పని చేయండి, ఏడవాలనిపిస్తే స్మరణీయం పవిత్రం మే నామధేయం ముహుర్ముహు. అక్కడ కూర్చొని నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమో నారాయణాయ నమో నారాయణాయ నమో నారాయణాయ శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః ఇటువంటి నామస్మరణ చేయండి. కేశవ నారాయణ మాధవ గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన ఇలా ఎలాంటి నామస్మరణ చేయండి. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే ఈ నామస్మరణ చేయండి. ఇంకొకరికి అక్కడ అభినయం కోసము ఏడవద్దు, ఆత్మజ్ఞానం లేక ఏడవద్దు, అసలు ఏడిపోవద్దు. శాస్త్రము చెబుతాం స్పష్టంగా. ఏం పర్వాలేదు, మౌనం, రమణ మహర్షి మౌనం అంతే. ఎవరు పోరు, వచ్చిన వాళ్ళు పలకరిస్తారు, అవునండి వెళ్ళిపోయారు అంతే. ఇంకంతకంటే అక్కల. ఇంకా వాళ్ళు ఏదో వీళ్ళు వచ్చారు కానీ వాళ్ళు రాలేదు, వాళ్ళు ఎవరో రాగానే ఏం అక్కర్లేదు, ఏ మర్యాదలు స్వాగతాలు, కాఫీ టీలు ఇస్తున్నారమ్మా, ఇవ్వకూడదమ్మా. కాఫీ టీలు ఏమిటి, అది పార్టీయా? ఎందుకు ఇవ్వాలంటే వచ్చిన వాళ్ళకి ఏదో కుర్చీలు ఉంటాయి, అక్కడ కూర్చుంటారు, వెళ్ళిపోతారు అంతే. ఉన్నవాళ్ళు పట్టించుకోకల మనం, ఏమీ ఇవ్వక్కర్లేదు.
అసలు పుచ్చుకోకూడదని నేను అంటలేదు, ఇవ్వకూడదు అంటున్నాను నేను. ఇవ్వక్కర్లేదు. అదేం మర్యాద, ఏం మర్యాద, ఎందుకు మర్యాద? అక్కడ మళ్ళీ ఎవరివ్వాలి కాఫీలన్నీ? ఆ ఇంట్లో కోళ్ళు చచ్చిపోతుంది అక్కడ. వీళ్ళందరికీ కాఫీలు కాచలేక అవన్నీ తీసుకెళ్ళి అంట గ్లాసులు మళ్ళీ లోపల పెట్టలేక వేరే గ్లాసులు పట్టుకురాలి, ఎందుకు వచ్చిన గొడవ ఇదంతా? అప్పుడు వచ్చి కాఫీ తాగడం ఏంటంటే దరిద్రం. ఏదో వచ్చారు, మర్యాద చూస్తారు, వెళ్ళిపోతారు. మన దృష్టి ఎంతసేపు ఆ జీవిని ప్రశాంతంగా పైకి ఎలా పంపించాలి? అందుకే ఏ స్తోత్రం చేయాలి ఇంకా చెబుతున్నాడు అక్కడ. దశావతార స్తోత్రం చేయండి, 10 అవతారాల్ని తలుచుకోండి. శ్రీ మహావిష్ణువు మత్స్య కూర్మవరాహశ్చ నారసింహశ్చ వామనః రామో రామశ్చ కృష్ణశ్చ కృష్ణ బుద్ధ కల్కి తథైవచ అని 10 అవతారాలు తలుచుకో. మత్స్యక కూర్మక వరాహక నారసింహశ్చ వామనక రామో రామశ్చ పరశురాముడు శ్రీరాముడు, కృష్ణశ్చ బుద్ధక కల్కి తథైవచ. ఈ 10 అవతారాలు ఉండే ఒక్క శ్లోకం చదవండి, అక్కడ ఇంకేమొద్దు. మత్స్య కూర్మో వరాహశ్చ గుర్తుపెట్టుకోవడం కూడా చాలా తేలిక, వాటి పేర్లే అంతకంటే ఇలా. అనుష్టుప్ ఛందస్సు. మత్స్య కూర్మో వరాహశ్చ నారసింహశ్చ వామనక రామో రామశ్చ కృష్ణశ్చ బుద్ధక కల్కి. అక్కడికి అయిపోయింది, ఇంకా 4 అక్షరాలు నిండాలి సంస్కృతం ఛందస్సు. అందుకని తథైవచ అని అది కూడా అన్నాడు, అంతకంటే ఏం లేదు ఇక్కడ. ఇవే అని. ఇది ఎంత సులభం, ఇది చదవండి, ఇది చదవాలి. వాళ్ళతో ఉండే అనుబంధాలు బంధాలు ఏమిటో. నిన్నటి వరకు బాగానే ఉన్నాడమ్మా, ఏం వ్యాఖ్యానం, నిన్నటి వరకు బాగుండకపోతే నిన్నే పోయేవాడు కదా. నిన్నటి వరకు బాగున్నాడు కాబట్టి ఈవేళ పోయాడు. ఏమన్నా అది దండగే జరిగి పైగా.